మనం విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి ప్రైవేటీకరణ సందర్భంలో ఈ ప్రైవేటీకరణ ఆపాలని అనేక ఉద్యమాలు ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద కూడా ఉద్యమాలు జరుగుతున్నాయి. ఎందుకంటే కేంద్రంలో నరేంద్ర మోడీ ఫస్ట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మొత్తం విదేశీ సామ్రాజ్యవాద దేశాలు తిరిగిన పరిస్థితి అనేది ఉంది. ఎందుకంటే ఎవరైతే మన దేశంలో పెట్టుబడులు పెడతారో మన వాళ్ళకు వచ్చి మా కార్మికులు కూడా చౌకగా ఉన్నారు, మీరు ఈ దేశంలోకి రండి, మా వనరులన్నీ మీకు అప్పచెబుతాము అని ఒక నినాదంతో ఆయన ప్రపంచ దేశాలు మొత్తం కూడా ఫస్టుసారి గెలిచినప్పుడు తిరిగిన పరిస్థితి ఉంది. రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మన నిధులన్నీ కూడా ప్రైవేటీకరణకి ఒప్పందం చేసే పరిస్థితి అనేది ఉంది. మూడు నల్ల చట్టాలు, ఎగసాయి నల్ల చట్టాలను తీసుకొచ్చి రైతులను ఇబ్బందులు పెట్టే పరిస్థితి అనేది మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వ ప్రభుత్వంతో మనకి ఆర్థిక వనరులు లేకపోవటం వల్ల ఈ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేసి దాన్ని మళ్ళీ అమ్మాలని చూస్తున్న పరిస్థితి అనేది ఉంది. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఊరక రాలేదు. ఎందుకంటే ఆ రోజు అరవై ఎనిమిది గ్రామాల ప్రజలు మాకు విశాఖ ఉక్కు ఏడే ఉండాలని ఇరవై రెండు వేల ఎకరాలు ఆ భూమిని వాళ్ళ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి అప్పచెప్పిన పరిస్థితి అనేది ఉంది. ఎందుకని ఆ ఫ్యాక్టరీ వల్ల చాలా వేలాది మందికి ఉపాధి హామీ ఉపాధి దొరుకుతుందని ఆ ఉద్దేశంతో ఆ ఫ్యాక్టరీని కట్టే స్వచ్ఛందంగా కట్టుకున్న పరిస్థితి అనేది ఉంది. ఈ రోజు చూసుకుంటే దాన్ని అమ్మాలనే పరిస్థితి ఉంది. అమ్మాలంటే ఆ రోజున పుచ్చలపల్లి సుందరయ్య గారు, తరిమెల నాగిరెడ్డి గారు, మాదాల నారాయణ స్వామి గారు, అనేక మంది అరవై ఎనిమిది మంది ప్రతిపక్ష మన ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలు ఆ రోజున అరవై ఎనిమిది మంది రాజీనామా చేసి ఈ ఫ్యాక్టరీ విశాఖపట్నంలో పెడితేనే కానీ మేము ఉంటాము, లేకపోతే మేము రాజీనామా చేస్తామని ఆ రోజు మూకుమ్మడిగా రాజీనామా చేసి బ్రహ్మానంద రెడ్డిని తల వంచి ఆ ఫ్యాక్టరీ ఆడపెట్టిన పరిస్థితి అనేది మనం చూస్తూనే ఉన్నాం.
విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని అది ప్రైవేటీకరణ చేయడానికి, కార్పొరేట్ వ్యవస్థకి దోచిపెట్టాలని ఉద్దేశంతో ఫ్యాక్టరీలో ఉన్నటువంటి అవుట్సోర్సింగ్లో ఉన్నటువంటి నాలుగు వేల ఐదు వందల మంది కార్మికుల్ని తొలగించడం జరిగింది. మరి పర్మనెంట్గా ఉన్నటువంటి కార్మికులను కూడా వాళ్ళని బదిలీ చేస్తున్నారు. మరి ఉన్న భూములు కూడా అమ్మడానికి అమ్ముతున్నారు, లాభాలు కూడా జరుగుతున్నాయి. మరి ఇలాంటి విధానాలని మరి కూటమితో కూటమిలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని మరి ఆ రోజు తెలుగుదేశం కానీ, జనసేన పార్టీ కానీ, వైసీపీ పార్టీ కూడా మేము విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మేము ప్రైవేటీకరణకి మేము వ్యతిరేకం అని చెప్పేసి మాట్లాడారు. మరి ఈ రోజు కనీసం మరి ఫ్యాక్టరీని ప్రైవేటీకరణకి చేయడానికి పూనుకొని కేంద్ర ప్రభుత్వం చేస్తుంటే కనీసం వీళ్ళు మా వీళ్ళు మాట్లాడటానికి కూడా మాట్లాడలేని స్థితిలో ఉన్నారు. మరి ఈ స్థితిని మరి మేధావులు, ప్రజా సంఘాలు, విద్యార్థులు అంతా ఐక్యత ఏకమయ్యి మరి బీజేపీ ప్రభుత్వాన్ని, మరి కూటమిలో ఉన్నటువంటి వీళ్ళను కూడా గద్దెదించడానికి ప్రజలు రేపు సిద్ధమయ్యారు. మరి ఈ ఉద్యమాన్ని కూడా ప్రజలు తీవ్రంగా సంఘటితమయ్యి దీనికి పోరాటానికి మేము దేశవ్యాప్తంగా మేము నిర్మిస్తామని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. సిపిఐ పార్టీ
ఆంధ్రుల హక్కు కాపాడుకుందాం, కాపాడుకుందాం విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని. కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని. కాపాడుకుందాం, కాపాడుకుందాం. వ్యతిరేకించండి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను. వ్యతిరేకించండి, వ్యతిరేకించండి విశాఖ ఉక్కు.